శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి వ్రతం శ్రావణ మాసంలో వచ్చేటువంటి Varalakshmi Vratham. మాతృమూర్తులందరూ కూడా అత్యంత నియమనిష్టలతోటి, అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఎంతో ఆతృతగా ఆర్తిగా ఆరాధించేటువంటిది శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని. ప్రతి ఒక్కరూ కూడా, అంటే సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా అద్భుతంగా ప్రతి ఇంట్లో కూడా చేసేటువంటి వ్రతం. అయితే ఈ వ్రతం ఆచరించేటువంటి సమయంలో చాలామంది చిన్న చిన్న తప్పుల్ని మనం చేసుకుంటూ ఆ తప్పుల్ని ఎప్పటికప్పుడు మళ్ళీ పునరుద్ధరణ చేసుకుంటూ జరుగుతుంటుంది. వాటిలో చిన్నవి రెండు సరి చేసుకుంటే మంచిది అని నాకు అనిపించింది, మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నా. మనం ఆడంబరానికి ఎక్కువ విలువ ఇస్తున్నాము. దయచేసి ఆడంబరంతో పాటు అత్యంత భక్తి, నియమము, నిష్ఠ ఇవన్నీ కూడా తప్పనిసరిగా అవసరము. మనం అందరం కూడా ఒక కలశాన్ని ఏర్పాటు చేసి ఆ కలశంలో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి చేసుకునేటువంటి వ్రతం చాలా విశేషం. మనందరం కూడా మూర్తుల్ని ఏర్పాటు చేసి దానికి విశేషమైనటువంటి అలంకరణ చేస్తూ ఇవన్నీ చేస్తున్నాం. ఆ చాలామంది మాకు చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా మేము అందులోనే కలశం ఉందండి, ఆ మూర్తి పెట్టిన ఏదైతే అమ్మవారిని పెట్టామో అందులోనే కలశం పెట్టాము, అమ్మవారి మొహం పెట్టాము, దానికే పూజ చేస్తున్నాం అని చెప్తున్నారు. అక్కడ కలశ ఆరాధన చేయడం కోసం మనం ఎక్కడ కూడా నీళ్లు పోసి కలశ కొబ్బరికాయ, మామిడాకులు ఇలాంటి ఎక్కడ కూడా పెట్టకోకుండా చేస్తున్నాం. చాలా వరకు చాలా ఇళ్ళలో జరిగేటువంటి పొరపాటు. మీరు అలంకారానికి అలాగా అమ్మవారిని తయారు చేసి పెట్టుకోవడం మంచిదే, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ Varalakshmi Vratham చేసే సమయంలో కలశారాధన అనేటువంటిది, లేదా అక్కడ ఉన్నటువంటి ప్రతిమను ఆరాధించడం అనేటువంటిది, ఇది ప్రత్యేకంగా మనం చేసుకోవాల్సినటువంటిది. ఇది ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. రెండవది, మనం ప్రసాదాలు చేస్తున్నాం కదా, అమ్మవారికి నివేదన చేయకంటే ముందుగే మనం ఏం చేస్తున్నాం అంటే వాటన్నిటిని కూడా ఫొటోస్ తీసుకొని చూసుకుంటాం. దయచేసి అలాంటివి కూడా చేయకండి. అమ్మవారికి నివేదన అయిన తర్వాత, మీ పూజ అన్నీ అయిన తర్వాత మాత్రమే ఫొటోస్ తీసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ముందే ఆడంబరంగా ఎటువంటిది చేయకండి. ఎందుకంటే అమ్మవారి దృష్టి అనేటువంటి ఆ ప్రసాదం పైన పడిన తర్వాత అది ప్రసాదం అవుతుంది. అప్పటిదాకా అది పదార్థం, అప్పటి నుంచి అది ప్రసాదం అవుతుంది. దయచేసి మీరు ఇలాంటి పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా మానేయండి. అదేవిధంగా వచ్చినటువంటి ముత్తైదువులందరికీ కూడా ఎప్పుడైనా కానీ ఒక ముత్తైదువును పిలిచి మనం తాంబూలం ఇచ్చేటువంటి సమయంలో వాళ్ళ వెళ్ళిన తర్వాత కానీ వాళ్ళు వచ్చేటువంటి కానీ ఎక్కడ కూడా ఆడవారి గురించి, అంటే ఎవరైతే తీసుకునే వాళ్ళు వస్తుంటారో అసభ్యంగా మాట్లాడము, లేకపోతే వివిధ రకాల అంటే వాటి గురించి చెడు ఆలోచనలు ఉండటము, ఇలాంటివి ఏవి చేయకూడదు. వచ్చేటువంటి ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మి స్వరూపము. ఈ మహాలక్ష్మి స్వరూపాన్ని మనం అమ్మవారిగానే భావించి మాత్రమే వాళ్ళకి మనం తాంబూలాన్ని ఇవ్వాలి. వాళ్ళు లేట్ వచ్చారు, తొందరగా వచ్చారు, ఇంకోటి ఇచ్చారు, ఇంకోటి ఇచ్చారని భగవంతుడు కూడా పరీక్ష పడుతూ ఉంటారు. అమ్మవారు కూడా మనకి పరీక్షణ ఇస్తుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చేసేటువంటి వాటిలో వీటిని ఖచ్చితమైనటువంటి విధంగా పాటిస్తూ భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. అద్భుతమైనటువంటి ఫలితాలని మనకు ఇస్తుంది. అమ్మవారి అష్టోత్తరం, ప్రతి ఒక్కరు కూడా అష్టోత్తరం, సహస్రనామం, మనకి ఏది విన్నంత వరకు ఆధ్యాత్మికమైనటువంటి భావన ఆ రోజు రాత్రి దాకా మనం ఖచ్చితంగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తదేకమైనటువంటి భక్తితో ఆచరించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కండి. సర్వే జనా సుఖినో భవంతు.